తిరుపతి జిల్లా ఓజిలి మండలం కురుగొండ గ్రామంలో జరిగిన పల్లెనిద్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. తమ గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేని టీడీపీ నాయకులు దారా అంకయ్య పార్టీ శ్రేణులతో కలిసి ఘనంగా ఎమ్మెల్యేకి స్వాగతం పలికారు. అనంతరం సీసీ రోడ్లు, జల్ జీవన్ మిషన్ కార్యక్రమాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. సంక్షేమ అభివృద్ధి రెండు లక్ష్యంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. త్వరలో జరగబోయే సంస్థకు ఎన్నికల్లో పార్టీ కోసం కృషి చేసిన అందరికీ గుర్తింపు దక్కుతుందని సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. కురుగొండ గ్రామంలో మౌలిక వసతులు కల్పనకి ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని నెలవల వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఓజిలి మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, పెళ్లకూరు మండల అధ్యక్షులు సంచి కృష్ణయ్య, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
గ్రామంలో
Second, 547.
6 మార్కులు సాధించిన వి
ఆ ప్రచారం ముగించింది కూడా కురుగుండ్ల గ్రామం నుంచే. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలనుకున్నా ముందు కురుగుండ్ల గ్రామం నుంచే మనం మొదలు పెడుతున్నాం. అలాగే ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజావేదిక, అలాగే పల్లెనిద్ర కార్యక్రమానికి మొట్టమొదటిగా కురుగుండ్ల గ్రామానికి రావాలని సెంటిమెంటల్గా తీసుకున్న కురుగుండ్ల గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ప్రజాదరణ చూసి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒకప్పుడు మనకు ఈ ఎలక్షన్లో మైనస్ వచ్చిన ఈ కురుగుండ్ల గ్రామంలోనే 2852 ఓట్లుంటే మనకు ఇప్పుడు తెలుగుదేశం మెంబర్షిప్లో 2000 మెంబర్షిప్స్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు, అలాగే సమర్థవంతమైన నాయకుడు. మీరందరూ చూశారు, ఇప్పుడు గెలిచి సంవత్సరం కాకముందే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడుపుతున్నారో, అలాగే సంక్షేమ పథకాలు ఆయన ప్రచారంలో సూపర్ 6 అందరికీ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆయన ప్రచారంలో చెప్పినట్టు ఏప్రిల్, మే, జూన్ నుంచి కూడా ఆయన పెన్షన్లు ఇస్తానని మాట ఇచ్చాడు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి కూడా 7,000 రూపాయలు ఇచ్చారు. అలాగే తర్వాత నుంచి కూడా ప్రతి నెల మనకు 4,000 అవ్వాతాతలందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన చెప్పిన తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పారు. వచ్చే నెలలో కూడా అది కూడా మొదలుపెట్టి ప్రతి బిడ్డకి 15,000 ఇస్తారు. అలాగే ఆయన సూపర్ 6లో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మెల్లిమెల్లిగా చేసుకుంటూ వస్తున్నారు. కొంత సమయం పడుతుంది, ఎందుకంటే మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం పాలన వల్ల మనం ఎన్నో 11 లక్షల కోట్ల అప్పులతో వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఆ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడానికి, మళ్ళీ దాన్ని అధిగమించడానికి కొంత సమయం పడుతుంది. తప్పకుండా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం అన్నీ కూడా సూపర్ 6లో అన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తారు.
ఎక్కడ మన వల్ల అయ్యేది కాదు, ఎమ్మెల్యే వల్ల కాదు. మరి ఏదేమైనా గ్రామ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారు నోట్ చేసుకునింది. తప్పకుండా ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య ఈ గ్రామంలో పరిష్కరిస్తాం. ఈరోజు 50 లక్షల మండలంలో 50 లక్షల సిమెంట్ రోడ్లు ఏ గ్రామానికి ఇవ్వాల, ఒక్క కురుగొండకే ఇచ్చాం. అంటే ఇక్కడ దుస్థితి కూడా అట్నే ఉంది. హరిజన వాళ్ళు కానీ, గిరిజన కాలనీలో కానీ, అరుంధతి వాళ్ళు కానీ, బీసీ కాలనీలో కానీ ఎక్కడ కూడా ఒక్క గజం సిమెంట్ రోడ్డు వేసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వంలో. మరి ఈరోజు మరి అందుకే మేము ఈ గ్రామంలో అభివృద్ధి కోసం ముందుకు తీసుకుంటాం. ఎమ్మెల్యే గారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటుంది. ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. తర్వాతే మళ్ళీ మీకు ఓట్లకు వస్తామని చెప్పి కూడా మీకు మనం చేస్తాం.